ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ప్రశాంతంగా కూర్చుని, కుర్చీలో కూడా కూర్చుని చేసుకోవచ్చు. మీ ప్రదేశాన్ని పరమాత్మ యొక్క ఇల్లుగా చేసుకుని యోగం చేసుకోండి. మీ ఇల్లే మీకు దేవాలయము, మీ దేహము మీ జీవాత్మకు దేవాలయము. మీరు ఎలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. నేను నా తండ్రి పరమాత్మ అని అనుకుంటూ పరమాత్మ స్నేహి హస్తాన్ని అందుకుని చూడండి. ఎవరో వచ్చి నన్ను కాపాడుతారు అని ఎదురు చూడకండి. ఎవరినీ నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. సంకల్పం: ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవాత్మ ఎవరిని వారు కాపాడుకోవడానికి స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారాలి. కులమత భేదం లేకుండా అందరూ మన గమ్యం పరంధామం వైపు పరుగులు తీయడానికి ఎవరి సాధన వారు చేసుకోవాలి. సయాటికా సమస్యను నియంత్రణ చేసుకోవడానికి యోగం. నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అనే స్వమానంపై సెట్ అయి ఉండాలి. నేను నా తండ్రి పరమాత్మ, నా గమ్యం పరంధామం. తండ్రి యొక్క అభయహస్తము నా శిరస్సుపై ఉంది. నేను తండ్రి ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను. ఆత్మిక పిల్లలకు ఆత్మిక సర్జన్ పరమాత్మ అందిస్తున్న సూక్ష్మ స్థూల వైద్యం. నేను జీవాత్మను, ఈ శరీరము నా అతిథి గృహము. నేను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. భృకుటి స్థానములో ప్రకాశవంతముగా ఉన్నాను. ఆత్మస్వధర్మము శాంతి. ఆ శాంతిని పొందటానికి నేను బిందు సంపన్నముగా అనుభవం చేసుకుంటూ కొంచెం సమయము అశరీర స్థితిలో శరీరానికి అతీతంగా వతనంలో పరమాత్మ సన్ముఖములో బీజ సంపన్నముగా ఉన్నాను. పరమాత్మిస్తున్న శాంతిని అనుభూతి చెందుతున్నాను. పరమాత్మ నుంచి నా భృగుటి మధ్య స్థానమునకు శాంతి శక్తివంతమైన కిరణాలు ప్రసరింపబడుతున్నాయి. నేను శాంతి శక్తి సంపన్నమైన జీవాత్మగా మారిపోతున్నాను. నా నుంచి విశ్వానికి శాంతి శక్తివంతమైన కిరణాలను వ్యాపింపజేస్తూ ఉన్నాను. విశ్వానికి శక్తివంతమైన కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నాను.
శక్తివంతమైన కిరణాలు నా శరీరంలోని సయాటికా సమస్య నార్మల్ చేయటంపై ప్రభావితం చేస్తున్నాయి. నాకు ఉన్న కండరాలకు, నరాలకు సంబంధించిన వ్యాధులకు స్వయంగా నిరాకారుడు అయిన పరమాత్మ చికిత్స చేయుచున్నారు. నేను సంపూర్ణ ఆరోగ్యంగా మారిపోతున్నాను. నాకు ఉన్న సయాటికా సమస్య నియంత్రణకు వచ్చింది. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న జీవాత్మగా మారిపోతున్నాను. పరమాత్మిస్తున్న శాంతిని, సుఖాన్ని, ప్రేమను, శక్తిని అనుభూతి చెందుతున్నాను. నేను శాంతి, శక్తి సంపన్నమైన జీవాత్మను. నేను జీవాత్మను తిరిగి నా శరీరంలో భృకుటి సింహాసనాధికారిగా శాంతి, ప్రేమ, శక్తి స్వరూపంగా మారి నా జీవితాన్ని తండ్రి జతలో నేను ఉన్నాను మరియు నా జతలో తండ్రి ఉన్నారు అని అనుకుంటూ నా అడుగు ముందుకు వేస్తున్నాను. నేను బిందువు, పరమాత్మ తండ్రి బిందువు, డ్రామా బిందువు. ఓం శాంతి. గమనిక, సయాటికా సమస్య నియంత్రణకు వచ్చిన తర్వాత కూడా మీరు వాడే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో, అనగా థైరాయిడ్కి సంబంధించింది కానీ, బీపీకి సంబంధించింది కానీ, డయాబెటిక్ సంబంధించిన మందులు కానీ వేసుకోవడం మానకండి. చాంటింగ్. నేను శక్తి సంపన్నమైన జీవాత్మను. లలితా సహస్రనామ పరంగా ఓం శ్రీ మూలాధారాంబుజరుడాయ నమః. యోగముద్ర, వాయుముద్ర చేసుకోండి. చక్రా హీలింగ్ సౌండ్ లం. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కోసం Usharani naturopathy clinic acupuncturist Radhika Lella appointment తీసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా seven double nine five nine three seven nine three నైన్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి.